సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య సంఘం మహాసభ వర్కింగ్ ప్రెసిడెంట్ చందా శ్రీనివాస్ జన్మదినం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వారానికి ఒకసారి ఆర్యవైశ్య నిత్యాన్న ప్రసాద వితరణ చేయబడునని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్త శ్రీనివాస్, బెజ్జం శ్రీనివాస్, కొండ్ల రాజు, దొమ్మటి రమేష్, బెక్కంటి రాజు, బెజ్జగం లక్ష్మణ్, పెద్ది రవీందర్, మాడిశెట్టి శ్రీధర్, నీళ్ల భాను, క్యాసరాము, వనపర్తి ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం గురించి ఈరోజు నుంచి వెళ్ళి ప్రారంభమవుతుంది.
ఈరోజు హుస్నాబాద్ పట్టణ ఆర్యవైశ్య మహాసభ నుంచి అన్నప్రసాద కార్యక్రమం విక్రయ కోసం మన గవర్నమెంట్ హాస్పిటల్కు రావడం జరిగింది. 17/12/2024 రోజు నుంచి ప్రారంభించడానికి మా వైశ్య సోదరులందరూ కలిసి నెలలో ఒక నాలుగు వారాలు పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. మున్ముందు కూడా మా ఆర్యవైశ్య సంఘం తరపున ఎలాంటి కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ఆర్యవైశ్య సోదరులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ దీన్ని ముందుకు సాగడానికి అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను.